Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? నేను పద్మజ, మీ గిరిజ పద్మజ. చూసారా ఈరోజు ఎన్ని పువ్వులు పూసాయో? వర్షాలు పడుతున్నాయి కదా, ఈ మధ్యనంతా బాగా చనిపోయినట్టు అయిపోయాయండి. ఎందుకోగానే అర్థం కాలేదు, నీళ్ళు ఎక్కువైపోయాయి అనుకుంటా బహుశా వర్షాల్లోని. అయితే ఏం చేశానంటే ఆవచెక్క తెప్పించి నీళ్ళలో నానబెట్టి వేశానండి. వేస్తే మళ్ళీ ఈ ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయి. లేకపోతే పూర్తిగా ఎండిపోయింది అనుకున్నాను, కుండీ తీసేద్దాం అనుకున్నాను కుండీలోంచి. కానీ ఈ శంఖం కూడా అలాగే అయిపోయిందండి, పూర్తిగా ఎండిపోయింది వర్షాలకి. అంటే నీళ్ళు నిలబ ఉండిపోయి రోజు వచ్చి తీయలేం కదండి నీళ్ళు, అలా ఉండిపోయాయి లోపల. ఇప్పుడు ఆవచెక్క వేయటం చూడండి, ఆవచెక్క వేయటం ఇలా మళ్ళీ ఫ్లవర్ స్టార్ట్ అయ్యిందండి మొక్కకి. ఆవచెక్కని తెచ్చి నీళ్ళల్లో నానబెట్టాలండి. నీళ్ళల్లో నానబెట్టి ఒకరోజు అయిపోవాలి. రెండో రోజు కంప్లీట్ అయ్యి నేను మూడో రోజు వేసానండి, అది కూడా మీకు చెప్తున్నాను. 2 రోజులు అలా ఉంచేసాను బాల్టీలో నానబెట్టి, మూడో రోజు ఆ వాటర్ తెచ్చి వేసానండి. ఈ ఒక్క మొక్కకే నాకు ఎక్కువ పనిచేసినట్టుగా ఉంది, మిగతా మొక్కలకి అంతగా రాలేదు ఫ్లవర్స్, ఒక్క మొక్కకే వచ్చింది. ఈ పసుపు పూలు వచ్చాయి, టేబుల్ గులాబీ ఇవి వచ్చాయండి అంతే. కానీ ఆవచెక్క బాగా పనిచేసింది అనుకుంటా బహుశా. నీమాయిల్ కూడా స్ప్రే చేశాను. అంటే దీంట్లో వాటరు వర్షాకాలం ఉండిపోయిందండి, నేను మేడ మీదకి రాలేదు. ఉండిపోవడం వల్ల మొక్కంతా పాడైపోయింది. వచ్చి మళ్ళీ అంతా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఆవచెక్క ఇచ్చాను. ఇది ఇచ్చిన ఇప్పుడు 15 డేస్ అయి ఉంటుందండి ఇచ్చి నేను. 15 డేస్కి ఈ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది మా చెల్లి సీడ్స్ తెచ్చి ఇచ్చింది, కానీ ఒక్క సీడ్ కూడా ఇంక దీనికి రాలేదండి. అంతకుముందు కూడా పూసాయి, మొక్క అవగాన పువ్వులు పూసాయి, కానీ ఇక్కడెక్కడో ఒకటి అయిందండోయ్. ఇదిగో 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 ఈ సీడ్ అయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పనికి వస్తుంది ఒకటి. కానీ చాలామంది అంటున్నారు సీడ్స్ తీసేయాలి, ఉంచకూడదు, లేకపోతే మొక్క ఎదుగుదల ఉండదు అంటున్నారు. కానీ మనం సీడ్స్ అందరికీ పంచుతాం కదండి ఫ్రీగా, వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ ఇంట్లో కూడా మొక్కలు పెరగాలి అంటే మనం సీడ్స్ ఒకటో రెండో ఉంచి వాళ్ళకి పంచాలండి. అందరింట్లో కూడా మొక్కలు పెరగాలి, గ్రీనరీ ఉండాలి. చుట్టుపక్కల ఎక్కడ మనం చూసామంటే ప్రతి మేడ మీద ప్రతి ఇంట్లోని మొక్కలు ఉండాలని నా కోరిక అండి. నేను అందరికీ పిలిచి పిలిచి మొక్కలు ఇస్తాను. చాలామంది నవ్వుకుంటారు కూడా నన్ను చూసి, కానీ ప్రతి ఇంట్లో కూడా ఆనందంగా మొక్కలు పెంచాలి అని. చిన్న చెట్టేనండి ఇది. ఆవపిండి మాత్రం బాగా పనిచేసింది. ఆవ చెక్క, ఆవాలు గానుగ పట్టిన తర్వాత ఆ చెక్క అమ్ముతారు కదా, అది తెచ్చి వేశాను నేను. Okay friends, bye.